దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఎనిమిదవ వచనం కూడా, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. దావీదు గారు ఈ కీర్తన రాస్తూ మాట్లాడుతున్నాడు. ఈ కీర్తన యొక్క వాక్య భాగం ఏందో మనం చూస్తే, పాపపు ఒప్పుకోలు క్షమాపణ దాని విషయంలో రాస్తున్నాడు. పాపపు ఒప్పుకోలు క్షమాపణ కొరకు ఈ మాటలు రాస్తున్నాడు. మరి మనం కొన్ని నేర్చుకుందాం. నా దాగుచోటు నీవే అని దావీదు అంటున్నాడు. ఒక రాజు రాజు మాట్లాడుతున్న మాటలు ఎలాంటి మాటలో చూడండి. ఒక రాజు మాట్లాడుతున్న మాటలు ఎలాంటి మాటలో నువ్వు ఒక్కసారి ఆలోచన చేస్తే నీవు ఇంకెంత దేవుని మీద ఆధారపడతావు, నువ్వు ఎంత ఇంకా దేవుని వైపు ఎంత చూస్తావు, దేవునితో ఎంత సహవాసం చేస్తావు. మరి ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక రాజు అయి ఉండి కూడా నా దాగుచోటు నీవే అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దేవుడు రాజులకు రాజు, సృష్టి అంతటి మీద అధికారము కలిగిన దేవుడు, సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు. కాబట్టి అందుకే భక్తుడు దావీదు గారు దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క అభిషేకాన్ని రుచి చూశాడు. కాబట్టి నా దాగుచోటు నీవే అని మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది ఏమంటుంటే, నా అంటే శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. మరి శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. మరి తన దగ్గర ఎంతో సైన్యం ఉంటుంది కాబట్టి ఆ సైన్యము రక్షిస్తాదని అనలేకపోతున్నాడు. మరి నీవు కూడా నీకు శక్తి ఉండొచ్చు, అంగబలం, హస్తబలం, గుండె, కండబలం అన్ని రకాలుగా ఏదైనా ఉండొచ్చు, ఆర్థికంగా ఉండొచ్చు, పేరు ప్రతిష్టలు ఏదైనా ఉండొచ్చు. కానీ శ్రమలలో నీవు విడిపించబడలేవు, గుర్తుంచుకో, కాపాడబడలేవు. ఎందుకంటే ఆ శ్రమ ఎట్నుంచి వస్తుంది, ఆ శ్రమ ఎవరిని బట్టి వచ్చింది, ఆ శ్రమ ఏంటి నీకు తెలియదు. ఎందుకంటే నీకంటే బలము కలిగింది, శక్తి కలిగింది. కాబట్టి ఆ శ్రమను జయించాలంటే ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన హస్తము, ఆయన కందృష్టి నీ మీద ఉన్నప్పుడే నీవు రక్షించెదవు, రక్షించబడతావు అని ఇప్పుడు నేర్చుకుంటున్నాం. దావీదు గారి ద్వారా మనం నేర్చుకుంటున్నాం. శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. విమోచన గానములు అంటే నీవు విడిపించెదవు. గానము అంటే పాటలతో దేవుడు నిన్ను ఆవరిస్తున్నాడు, నీకు శక్తినిస్తున్నాడు, చెప్తున్నాడు. మూడోది, నీవు నీకు ఉపదేశము చేసేదను. ఒక తల్లి ఒక ఒక కుమారునికి కుమార్తెకు, ఒక తండ్రి కుమారునికి కుమార్తెకు ఏ రీతిగా నేర్పిస్తున్నాడో, మాటలు ఏ రీతిగా నేర్పిస్తున్నాడో దేవుడు ఏం చేస్తాడంటే నీకు ఉపదేశం చేస్తాడు. కుమారుడా, కుమారి, జాగ్రత్త, ఈ లోకములో ఉన్నావు, ఈ లోకంలో దుష్టుడున్నాడు, నీకంటే బలవంతుడు, నీకంటే శక్తిమంతుడు వాడున్నాడు. కాబట్టి వాని యొక్క కంట పడకుండా, వాని హస్తములో పడకుండా నీవు ఉండడానికి నేను నీకు ఉపదేశము చేస్తున్నానని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మొదటిది, నా దాగుచోటు నీవే. రెండవది, శ్రమల నుండి రక్షించెదవు నీవే. మూడవది, నీవు నన్ను ఆవరించెదవు అని మాట్లాడుతున్నాడు. నాలుగోది ఏమంటుందంటే నీకు ఉపదేశము చేసేదను అంటున్నాడు. ఐదవది, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించదను. అంటే నువ్వు ఎట్లా నడుస్తున్నావు, నువ్వు ఈ మార్గంలో నడుస్తున్నావు, ఆ మార్గంలో నీకేం చేస్తుందంటే నీకు బోధించదను. ఆయన మనకు మంచి బోధకుడు, మంచి కాపరి, మంచి స్నేహితుడు, మనకు మంచి రక్షకుడు, మనకు సంరక్షకుడు ఆయన. కాబట్టి ఆయన బోధిస్తున్నాడు. ఆరోది ఏమంటున్నాడు? నీ మీద దృష్టి ఉంచుతున్నాడు దేవుడు. ఆరోది నీ మీద ఏం చేశాడంటే దృష్టి పెట్టాడు. ఆరోది నీ మీద దృష్టి పెట్టాడు. ఏడోది నీకు ఆలోచన చెప్పేదని అంటున్నాడు. ఏడోది ఏమంటున్నాడు? నీకు ఆలోచన చెప్పెదను అని మాట్లాడుతున్నాడు దేవుడు. ఈ ఇక్కడ చూస్తూ ఉంటే ఇన్ని విషయాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన మాటలు ఎంత అమూల్యమైనవి, సత్యముతో కూడినవి, ఆదరణతో కూడినవి, బలహీనులైన మనల్ని బలపరుస్తాయి, శ్రమలో కృంగిపోతున్న మనల్ని కృంగిపోకుండా సహాయం చేస్తాడు. కాబట్టి ఇలాంటి మాటలు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న ఈ దేవుడికి వందనాలు చెల్లిద్దాం. ఈ దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ దేవునికి మనం ఆయనకు మహిమ స్తుతి కలుగునుగా కానీ మనం అడుగుతూ కొంతసేపు ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగా కానీ అడుగుతున్నాం. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి అయా. యొక్క భక్తుని యొక్క తీర్మానం బట్టి నీకు వందనాలు. మేము కూడా ఇలాంటి తీర్మానం కలిగి, ఇలాంటి ఆలోచన కలిగి ఉండడానికి సహాయం చేయండి. నా దాగు చోటు నీవే, అని ప్రభువా అయ్యా ప్రార్థిస్తున్నాడు. నిజమేనాయనా, మేము దాగవలసిన స్థలము నీవే తండ్రి. ప్రమాదం కావచ్చు, అపాయం కావచ్చు, వ్యాధులు కావచ్చు, శ్రమలు కావచ్చు, అన్నిటి ప్రభా మా దాగుచోటు నీవే. మా శ్రమలో నుంచి రక్షించేది నీవే. అందుకై మీకు స్తోత్రాలు, మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. అనేకమైన శ్రమలు, బాధలు, కష్టాలు ప్రభా నీవు విడిపించే దేవుడు. అందుకై నీకు స్తోత్రాలు. మీ నామానికి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. గొప్ప దేవుడవు, గొప్ప కార్యాలు చేసే మా తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి ప్రభా, నీవు నన్ను ఆవరించెదవు అని సెలవిచ్చావు. అయ్యా మమ్మల్ని తండ్రి ఆవరించే దేవుడవు. అందుకు మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు ప్రభా మా హృదయములో భద్రపరచమని అడుగుతున్నాం. నీవు మాకు ఉపదేశం చేసే దేవుడవు. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ఉపదేశంకు ఇటు అటు కుడి ఎడమకు తొలగకుండా సహాయం చేయండి నానా. నీకు వందనాలు. నీవు నడవలసిన మార్గం బోధిస్తానన్నావు. అయ్యా నువ్వు మాకు మంచి బోధకుడిగా, తండ్రిగా, తల్లిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మీ ప్రేమకై వందనాలు, మీ కృపకై వందనాలు. మా మీద దృష్టి ఉంచిన దేవుడు నీకు స్తోత్రాలు. అయ్యా నీవు ఆలోచన చెప్పే దేవుడు నీకు స్తోత్రాలు. మీ ఆలోచన చొప్పున మేము నడవడానికి సహాయం చేయండి. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ధైర్యపరిచినందుకు వందనాలు, మీ దీవెనలు అనుగ్రహించినందుకు వందనాలు, మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.